కోనసీ తుపానికి గోదావరి వరదలకి నా షాపు నిప్పు గుడు ఏదవాగరా ఆగరా ఇవాళ్ళ నా చేతిలో నీకు వల్కనైజింగ్ రే శనివారం ఆగరా చాలా డెలికేట్ గా ఉంది నేనండి గనిపోతున్నా తమ్ముడు ఏ రాజుని మీరు చెప్పినట్టే వైట్ అండ్ వైట్ డ్రెస్ చేసుకుని నడుచుకుంటా వందో పెళ్లి చూపులకు వస్తరానండి ఆహా అమ్మ దీని అమ్మ కాళ్ళు ఇప్పుడు ఎత్తరాండి బాబు ఏటండి జాతకం ప్రకారం నడవలసిందేనా స్టాప్ లోనే పెళ్లి చూపులండి ఏంటి బట్టల మీద బురద పడితే సంబంధం కుదరదా చచ్చా బురదపడే సమస్య లేదండి బాగున్నాయా

పెళ్లి చూపులు గెత్తదాం కదా సింబాలిక్ గా దండపడిందిరా ఇది పెళ్లి చూపులుకి గెస్ట్ దాంట్లో లేదు ఫోటోకి ఎస్తున్న దాంట్లో ఉంది ఎప్పుడు మీరు పోయినప్పుడు

ఇండియాలో డ్రైవింగ్ అంటే కుర్చీలో కూర్చొని స్టీరింగ్ తిప్పడం అనుకున్నాను ఇన్ని తిప్పలు పడాలా నా వల్ల కాదు అయితే అనుకెళ్ళిపోతామండి నో మరి ఏం చేద్దాం డ్రెస్సులు చేంజ్ చేసుకుని ఒరిజినల్ గేటప్స్కి వచ్చేద్దాం ఇక్కడ నుంచి నువ్వు డ్రైవర్వి నేను ఓనర్ని దట్స్ ఆల్

మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా డౌట్ గా ఉంది అసలు ఏమైంది అది స్టోరీ ఏం జరగలేదురా ఇప్పుడే స్టార్ట్ అయింది మీ పొట్ట బాగుంది మీ చిన్న ప్లాన్ తీసుకుని గెటప్ లో మర్చిన హైదరాబాద్ వెళ్దాం అనుకున్నా దారులు ఏం చేసిన అదర్ ఫీట్ లకి మళ్ళీ మా ఒరిజినల్ క్యారెక్టర్ లో వచ్చేసాం జరిగింది అది ఫస్ట్ గెటప్ లో మార్చారు అన్నమాట తర్వాత ఒరిజినల్ గెటప్ లోకి వచ్చారా ఎంత చెప్పాలి ఇప్పుడు ఏ గెటప్ లోకి వెళ్తారు ఏటన్ కే గెటప్ లో లేవు ఓహో గేమ్ ఇస్ ఓవర్ అయితే తీసేస్తా ఏటి క్యాప్ జిప్పు ఆ ఇదెద్దు తాడ మనిషిలా ఉన్నాడు పదను పద సార్ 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 ఒక్క నిమిషం సార్ నేను జిప్పు తీయనియాలి సార్ సార్ మీ సార్ ప్లీజ్ సార్ ప్రాబ్లం ఈ బ్యాగులో ఏముందో మీరు చూస్తే గుండాగి చచ్చిపోతారు టైం వచ్చినప్పుడు వాళ్ళకు చూపిస్తాను మీకు చూపిస్తాను అప్పటిదాకా ఏంటి ఏంటండి నీలకంఠం గారు హార్ట్ బీట్ బదులు హార్ట్ హార్ట్ సాంగ్స్ వినపడుతున్నాయి మీ గుండెలోంచి ముందా అవును మన అక్కడ పోయాడు కోర్టు పని చూసుకొని వస్తాను అన్నాడు ఓ మనం పోస్ట్ చేసిన లెటర్ వచ్చేసింది అనమాట నేను పూజ కేజీహెచ్ హాస్పిటల్ నుంచి హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ షిఫ్ట్ అయ్యాను డబ్బులు లేక చూడటానికి రావట్లేదు మరణంతో పోరాడుతున్నా నేను చివరి చూపుగా మా అన్నయ్యని చూడాలనుకుంటున్నాను దయచేసి వీలైనంత త్వరగా అన్నయ్యను పంపగలరు ఇంట్లో మరణంతో పోరాడుతున్నా రమణ ఏమయ్యా డాక్టర్ చిట్టురాజు తమ్ముడు సీరియస్ గా ఉందా అవునండి మరి నాకు ఎప్పుడు చెప్పలేదే మా ఆత్మాభిమానం కదండి ఓహో నేను కోర్టుకే వెళ్తున్నానండి మీరు ఆ యాభై వేలు లాగిస్తే నేను చిట్రాజ్కి అంత చేస్తానండి సరే ఇస్తాను ఎరా డాక్టర్ కండిషన్ ఎలా ఉంది పోయే టైం దగ్గర పైకి పోయేటంకా ఆఫీస్కి పోయే టైం ఆరు గంటల బయలుదేరతాడు సరిలే మన రాసిన ఉత్తరం అందిందా ఇప్పుడే చదివాడు ఏమన్నాడు యాభై వేలు ఇచ్చాడు యాభై వేల పాతికే ఉందండి మిగతా పాతిక నేను తీసుకున్నా దేనికిరా మీకు అసలు తమ్ముడు స్కూటర్ సీక్రెట్ నిస్తున్నందుకునిక్

నీలకంఠానికి తెలియకుండా వాడు కుట్ర చేత స్టాంప్ సంతకం సంతుంపబెట్టుకున్నాడు. నీలకంఠం చచ్చిపోయిన వెంటనే వాడు ఆస్తిగులు గోదాట్లో, వాడు ఆస్తి నా కోట్లో ఎలా ఉంది ప్లాన్? అదిరిపోయింది. మరి మడ్రకు ముహూర్తం ప్లాన్ చేశారా? తొందరలోనే అలర్ట్ గా జట్టు కురంగానే అలాగే సర్ ఏంటి? నే కేస్ గెల్చాను. కాంగ్రాట్యులేషన్స్. థాంక్స్ అండి. అర్పులు? కాదు చిత్రాలు కేసు గెల్చాడంటమా? అయితే అంతకటిగా ఇక్కడ కాన్సన్ట్రేషన్ మొత్తం పోయింది తెలుసా పిచ్చి బొమ్మలు వేయడానికి కాన్సన్ట్రేషన్ కావాలా ఇవి పిచ్చి బొమ్మలు కాదు మరి అల్ట్రా మోడర్న్ పెయింటింగ్స్ ఏదేమైనా సరే ఈసారి పెయింటింగ్ కాంపిటీషన్ లో నాకే ఫస్ట్ ప్రైజ్ రావాలి అప్పుడు నువ్వు ఒక్కదాని వెళ్ళాలి కాంపిటీషన్ చాడా సర్లే ఆ వర్స్ట్ బొమ్మ ఎవర్దే నీదే రండి వాళ్ళు వచ్చేసారు హలో అంకుల్ ఏంటి బాబు ప్రయాణ మీద బాగా అంకుల్ ఐఎమ్ శ్రీనివాస్ ఫ్రమ్ అమెరికా తెలుసులే గానీ ఈ డ్రైవర్ గాడి వల్లే వచ్చిన యాక్సిడెంట్ అయింది ఓహో అలాగా ఏమే ఆర్తలా బట్టరాస్తున్నానండి లోపలికి పద బాబు పార్బస్ రామయ్య హారతతం కి ఇవ్వడం ఏంటి ఐ యామ్ శ్రీనివాస్ అండ్ ఐ యామ్ ఫ్రమ్ అమెరికా అవునండి నేను డ్రైవర్ రంగబాబుని ఐ యామ్ శ్రీనివాస్ అమెరికా నుంచి వచ్చారు గాట్ ద పాయింట్ మాకు తెలుసాలడి గారు అయితే మాకు చిన్న సంప్రదాయం వాట్స్ దట్ డ్రైవర్ ని గౌరవించడం సెంటిమెంట్ గా పెట్టుకున్నాం ఆ సెంటిమెంట్ తో నేను సంపాదించాను అందుకనే మీ డ్రైవర్ ని గౌరవించేది అంతేగాని గౌరవం లేదను సారీ అంకుల్ ఐ క్యూ ఎనీవేస్ ఐ లైక్ యూ సెంటిమెంట్ ప్లీజ్ క్యారీ ఆన్ సార్ చూసండి ఫస్ట్ డ్రైవర్ కి అంకుల్ సెంటిమెంట్ ఆ అబ్బుల్ బాగా ఫాలో అవుతున్నాడు మీకు ఎందుకని స్ట్రమ్మా నేను తాగిపెడతాను పెడతాను కదా రే అల్లుడు గారికి డ్రైవర్ గారికి గదులు చూపించండిరా అమ్మో ఇల్లు ఇంద్రభావన్ లా ఉంది ఇదేమి కదండి ఆహా స్టార్ హోటల్ లో సూట్ రూమ్ లా ఉంది డ్రైవర్ కి ఇంత రిచ్ ట్రీట్మెంట్ ఆ గచ్చిపతి గారి దగ్గర ఉద్యోగం మనిషి వీళ్ళ దగ్గర సెటిల్ అయిపోతే బెటర్ అప్పుడు మన లైఫ్ ఆడి కార్ లాగా హాయిగా ఉంటుంది ఈ రూమ్ నీదా కాదు మీదే నాకు ఈ రూమ్ నచ్చలేదు నచ్చినా నచ్చకపోయినా మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు మా అయ్య ఏ దీనికి వాస్తుంది ఫ్యాన్ లేదా బాత్రూమ్ కూడా లేదు ఎంతసేపటి నుంచి పిలుస్తున్నానే లోపల ఏం చేస్తున్నావు ఎగ్జామ్ ఉందమ్మా ప్రిపేర్ అవుతున్నాను ముందు ఇంట్లో ఎగ్జామ్ పాస్ అవ్వు తర్వాత కాలేజ్ ఎగ్జామ్ ఇదిగో ఈ టీ తీసుకెళ్లి నీ కాబోయే వాడికి ఇవ్వు ఎవడు ఆ జనాఫీ గడా నేను చచ్చిన చేసుకోను ఏజ్ కనిపించిన ఓల్డ్ ప్రొఫెసర్ లా ఉంటాడు పిచ్చి మొద్దు నిన్ను చేసుకునేది అతను కాదే అతనితో వచ్చిన డ్రైవర్ డ్రైవర్ ని పెళ్లి చేసుకోవాలా నేను అతను డ్రైవర్ కాదే అమెరికా నుంచి నిన్ను చేసుకోవడానికి వచ్చిన శ్రీనివాసు చూపించు అవునా రెడీ అయి వెళ్తానమ్మా నువ్వు మేకప్ లో డెకరేషన్ లో చేసుకుని వెళ్తే అతనికి డౌట్ వస్తుంది ఇలా నేచురల్ గా వెళ్తేనే బాగుంటుంది లో ఫస్ట్ టైం టీ తాగడమా అండి నీలాంటి అందమైన పర్మిషన్ చూడ పని మనిష ఓ సిటీలో సర్వెంట్ మేడ్స్ అనాల కదా నీ పేరు ఆ 3 రోజెస్ నేను అడిగింది టీ పేరు కాదు నీ పేరు సూర్యకాంత్ మీ పేరు రంగబాబు బాగుంది కదా త్రీ రోజు తిని ఇంకో రోజు తీసుకొచ్చింది అనమాట సూర్యకాంత్ మనం అనమాట నీ జీతమంతా ఏదో తిట్నట్టు అలా కంగారు పడిపోతావేంటి నేను అడిగింది నీ జీతం ఎంత అని జీతం ఎంత అంటారా రెండు పూట్ల అన్నం పెట్టి వెయ్యి రూపాయలు ఇస్తారండి వెయ్యి రూపాయల అంతేనా అయ్యే సరిపోతా నీకు నీకు డబ్బులు కావాలంటే నన్ను అడుగు నేను సర్దుతాను ఒక ఐదు వేలు ఉంటే సర్దండి ఐదు వేల ఇప్పుడు ఇప్పుడు సద్దమంటే సర్దేయడానికి అవి ఏమైనా సామాలా కొంచెం టైం పడుతుంది అయితే సర్లేండి ఎందుకు మీ జీతం ఎంతో ఎనిమిది వేలు పైగా ఇలా అవుట్డోర్ వచ్చినప్పుడు స్పెషల్ బ్యాటాలు ఉంటాయి అమ్మో మీరు చాలా రిచ్ అన్నమాట అవునవును సరే కప్పిస్తే వెళ్తానండి అవతల బోల్డర్ అంట్లున్నాయి హాయ్ మణి ఇప్పుడే అనుకుంటున్నానే నీకు కాల్ చేద్దామని స్టాక్ డైలాగులు వద్దే సారీనే యాక్చువల్లీ మార్నింగే నేను కాల్ చేద్దాం అనుకున్నాను కానీ ఈ పెయింటింగ్ బిజీలో పడి మర్చిపోయాను సరే కానీ నిన్ను చూడడానికి అమెరికా నుంచి ఒక హీరో వస్తాడని చెప్పావు వచ్చాడా వచ్చాడు ఉన్నాడా బాబాయ్ పెట్టే పనిష్మెంట్స్ కి బెదిరి పారిపోయాడా ఉన్నాడు ఉన్నాడు సరే ఎలా ఉన్నాడు హాలీవుడ్ హీరోలా ఉన్నాడా బాలీవుడ్ హీరోలా ఉన్నాడా అంద్ర నరేష్ లా టాల్ గా ఉన్నాడు నీకు నచ్చాడా చాలా తనకు నువ్వు నచ్చావా అతిలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి ఏదైనా ట్విస్ట్ ఉందా నన్ను స్టడీ చేయడానికి డ్రైవర్ వచ్చాడు అతన్ని అదే వాళ్ళ డ్రైవర్ ని అమెరికన్ లా వర్చేశాడు వెరీ ఇంట్రెస్టింగ్ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే నన్ను పని మంచి అనుకున్నాడే మరి నువ్వేం చేసావే నేను మనిషి లాక్ చేశానే అయితే ఇవాళ రేపో నిజం చెప్పొద్దాం తను నిజం చెప్పే వరకు నువ్వు చెప్పొద్దు అప్పటి వరకు పని మంచిగానే నటించు

దీనికి పనిష్మెంట్ ఏటో తెలుసా ఇంట్లో ఎవరైనా తప్పు చేసినా పనిష్మెంట్ తీసుకోవాల్సిందే రండి చేయాలి ఏంటి అలా చూస్తారు మొదలెట్టు ఈ ఇప్పటికైనా పెన్షన్ టచ్ అయింది అనుకోండి ఈ చిట్లు పోతుంది జాగ్రత్త అలా చూస్తాయి సంటికూర బాగా బాగున్నారు అయిందా మరి చెప్పేటేట మంచిగా అన్నాక మంచి జంట ఉండాలి ఏటప్పుడు గారు అర్థ లక్షణాలు దద్దులు వచ్చేస్తాయి అప్పదల్లుడు గారు కాబోయే అల్లుండి అందుకే ఈ పనిష్మెంట్లు రేపు పెళ్ళాక ఇంట్లో అయ్యి బాగా ఉంటానండి నాకు మాట వచ్చేది ఏమేమి లేదు అల్లుడు గారు నా తాపత్రయం అంతా మిమ్మల్ని క్రమశిక్షణ లో పెడతారని అంతేగాని మిమ్మల్ని బాధపడతారా సారీ అంకుల్ ఐ మిస్టిక్ చూడండి స్పైటర్ మ్యాన్ అలా పాకిస్తాను స్పైటర్ మ్యాన్ ఏంట్రా అక్కడ అలా పోతున్నాడు చిన్న తరగలేదా మా అయ్యగారు శిక్ష చేశారు కింద మేకులు కూడా వేసింది దోర్ తీర్పు అమ్మని ఆ అంకుల్ అంకుల్ ఆ రంగబాబు గారు బొమ్మ పక్కన పారిపోతున్నాడు వాడు కూడా పంచమెంట్ ఇవ్వండి అంకుల్ ఇవ్వనో అదేంటి వాడి క్రమశిక్షణ వద్దా అదే టల్లుడు గారు ఏమి తెలియనట్టు అడుగుతున్నారు డ్రైవర్ని గౌరవించడం మన ఇంటి సంప్రదాయం వాళ్ళకి పనిష్మెంట్ గట్రా ఉండవు అవును అది కదా నేనేంటి ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ తింటాం ఏంటి మీ అమ్మగారు చూస్తే కోపడతారు అసలు నీకు ఇక్కడ టిఫిన్ పెట్టమని చెప్పింది నేనే కూర్చో కూర్చో కుర్చీ బాలేదండి పోనీ ఈ కుర్చీలో కూర్చోండి ఇవన్నీ నీ కోసమే చేసాం ఒకటి కూడా వదిలి పెట్టకుండా తినాలి అంటే మధ్యాహ్నం భోజనం పెట్టండి రాత్రికి డిన్నర్ కూడా పెడతాం ముందు టేస్ట్ ఆహా చాలా బాగుందండి ఎవరు చేశారు పిండి నేను కలిపాను దోశలు ఇది మీరు గ రాజమండ్రి పుష్కరాల రేవ దగ్గర మెసి పెడితే బేవచ్చంగా పెళ్ళయ్యాక నువ్వు మీ ఆవిడ కలిసి పెట్టుకుని పని అయిపోద్ది మీరు తిన్నాక తిన్నాక ఇంకేం మెగలో ఎంగిల్ ప్లేట్లు పచ్చడి తప్పండి ఆ పచ్చడి తింటాను కౌంటర్ బాగా ఉన్నాయి డ్రైవర్ గారు ఇక్కడ కూర్చున్నాడు ఇప్పుడు ఎందుకులే ఆకలిగా ఉంది కొవ్వంతా కరిగించేశాడు ఏ డల్లు సిల్లి ఫిర్లో స్వీప్ గా ఏమాత్రం మొహమాట పడకుండా ఇప్పుడు పోంచేది చొక్కా బొత్తాలు ఉన్నాయి నాలుగు ఇడ్లీలు లేని సరిపోతాయండి మరి మూడు ఇడ్లీలా నేను పరిష్మెంట్లు ఉన్నప్పుడు ఎవడని మాట్లాడటంకో అది ఇంకా ఎక్కువ అవుద్ది కావచ్చు అండి మరి రెండు ఇడ్లీలు అంటే గన్నం పెడతాను ఆపరా బాబు అంకుల్ రెండు ఇడ్లీ అయితే చచ్చిపోతాను ఇంకొక ఇడ్లీ పెట్టిన అంకుల్ ప్లీజ్ అది అలా రిక్వెస్ట్ చేశారు బాగుంది నాకేమో రెండున్నర ఇడ్లీలు పెట్టారు వీడేమో మెనూలో ఐటమ్స్ అన్ని లాగించేస్తున్నాడు మర్చిపోయారా అతను డ్రైవర్ ఏమైనా థ్యాంక్ యూ మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి సంటి కూరాల ఏటాలి రే రే ఎవరక్కడా ఏంటనే పోలకేం పెట్టారా ఫోన్స్ అండి ఎవరే అబ్బా ఎవరే కాదండి షాప్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి అంతే కదా అల్లుడు గారు తింటం అయిపోయినట్టుంది వెళ్దారా మరి ఇంట్లో దొరుకుతాను అది కాబోయే అల్లుడు గారు తప్పదు దీనికి చాలా గట్టి పనిష్మెంట్ ఇవ్వాలి అసలే ఇంట్లో పని ఎక్కువ అనుకుంటే గోస్ట్ లో గెస్ట్ లో ఒకటి పనిలో పడి బ్యూటీ టిప్స్ ఫాలో అవడం లేదు కానీ లేకపోతే నాకేంటి సేమ్ టు సేమ్ హీలియానా అలా ఉంటాను ఇంత ధైర్యంగా రూమ్ లో శాతం చూసుకుంటుందంటే ఖచ్చితంగా రాజరాజు పుత్ర ఉంటుంది నాన్నగారు ఉన్నారండి మా నాన్న ఇతనికి ఎలా ఆ ఉన్నాడండి బాగా స్ట్రిక్ట్ అనుకుంటాను అవునండి అప్పుడప్పుడు తాగేసి వచ్చి మా అమ్మను మక్కేస్తుంటాడు చూడ్డానికి అలా కనపడ్డే ఆయన మనకెందుకు ఏమండి ఉత్తరటాన్ని బట్టలు ఉన్నాయి కాస్త పనమ్మాయిని పంపిస్తారా పనమ్మాయ్యా నాకు తెలియని పనమ్మాయ్యా అదే మొన్న త్రీ రోజు ఇచ్చింది అమ్మని పంపిస్తారా తీసండి త్వరగా బయటకు వెళ్తారా మీరు ఎక్కువసేపు ఇక్కడ మన గురించి బయట డివైట్ టాక్ వచ్చేస్తుంది ఇది కింద అమ్మాయి ఏంటి కంతం ఏంటంటే ఆ డ్రైవర్ గారు మిమ్మల్ని బట్టలు తీసుకోవడానికి రమ్మంటున్నాడమ్మా ఇక్కడ నుంచి కళా మందులోంచా కాదు బాత్రూమ్ లోంచి ఉతకడానికి అంటమ్మా నువ్వేం చెప్పా ఈ తెలియక మీ దగ్గరకు పరిగెత్తుకుంటా వచ్చేసాను ఇక్కడ నుంచి అతని దృష్టిలో నువ్వు మణిమాలవి నేను సూర్యకాంతని నేను నిజం చెప్పనంత వరకు నువ్వు నా నటించాలి ఎందుకు అమ్మాయి గారు జస్ట్ ఫర్ ఓ ఫన్ ఫన్నో ఫన్నో మీ ఇద్దరు కలిసి నా ఉద్యోగానికి ఎసిరెట్టేలా ఉన్నారండి నోరు మూసుకొని నేను చెప్పినట్టు చేస్తే నీకు జీవితం కూడా పెంచుతాను కనుక నిజం అండి అమ్మాయిగారు అవును అక్కడ బిస్కెట్లు ఉన్నాయి బట్రా కోకో బిస్కెట్లే అమ్మ చీ ఛీ నేను తినే బిస్కెట్లే ఎవరికండి ఆయనకి ఆ పెద్దయి నముల్ బేబీలా గా ఉన్నారు స్నానం చేశారా అవును వారం రోజుల తర్వాత మీ గ్లామర్ సీక్రెట్ ఏంటో చెప్పరా లైఫ్ బాయ్ నీ బాయ్ కొనప్పుడే డిసైడ్ అయిపోయా లైఫ్ లాంగ్ లైఫ్ బాయ్ వాడాలని అబ్బో ఆ ఉతకడానికి బట్టలు ఉన్నాయంట కదా మా అమ్మగారు చెప్పారు ఆ ఒక్క నిమిషం ఇదిగో సూర్యకాంత్ నీకు విషయం తెలుసా ఏంటి నువ్వు నాకు తగనచ్చేసావు

అవును చిట్రాజు మీ తమ్ముడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడని చెప్పేది కదా అవును సార్ మరి అయితే ఇంకే కదా పనులు పని కూడా పలకరించేద్దాం లేని తమ్ముడు ఎలా పలకరిస్తారో బాబు ఏంటి లేడా అంటే గృహలో లేడని అంటున్నానండి అంటే తమ్ముడు తమ్ముడు ఏంటి మీ తమ్ముడు అవునండి మా తమ్ముడికి టెస్ట్లు చేశారు ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు కాబట్టి హై అయ్యో మేము బాధపడదు చిత్రదు అవును చూడరాదు బాధపడు నువ్వు ఎప్పుడు చూడరా నేనే దగ్గర ఉండి తమ్ముడికి టెస్ట్లు అన్ని చేయించింది అమ్మ బోనాల తల్లికి ఆపరేషన్ సక్సెస్ కావాలి కావచ్చు సార్ హా ఎందుకంటే ఇంకా యాభై వేల రూపాయలు బ్యాలెన్స్ కట్టాలి దానికోసం ఆపరేషన్ ఆపేస్తారా ఇదిగో యాభై తీసుకెళ్ళా థ్యాంక్స్ అండి వస్తాను డ్రై నువ్వు ఎక్కడికి వెళ్తున్నారా బిల్లు కట్టేసి కౌంటర్ దగ్గరే ఉంటాను అయితే ఓకే అక్కడ మీట్ అవుతాను హలో ఆ పేషెంట్ తాలూకా ఎవరు ఆ చిత్రదండి ఓసారి పక్కో సారా ఆ లేడీ టెర్రిస్ట్ కి నీకు ఏంట్రా సంబంధం టెర్ర్రిస్టా అవును ఆమె ఎకౌంటర్లో మిస్ అయింది అందుకే ఈ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆవిడకి నాకు ఎలాంటి సంబంధం లేదండి మా బాస్ మీద తప్పించిన వాళ్ళకి అబద్దవాడని అంతే మరి నన్ను తప్పించుకోవడానికి ఏం చేస్తావురా అమౌంట్ ఇప్పిస్తాను మీకు ఆ కౌంటర్ దగ్గర జూలో పుల్ పుట్టేసి వాళ్ళ ఫేస్ చేసుకుని ఒకడు ఉంటాడు వాడిని అడిగి పదివేలు తీసుకుంటాడు చాడా బాబా కౌంటర్ దగ్గర ఎన్కౌంటర్ చేసేయండి పేస్ట్ ఉంది కదా రేయ్ అమౌంట్ ఇది ఆ ఎస్ఐ కి పత్తిచ్చి నేను పత్తికున్నాను మిగతా బ్యాలెన్స్ తీసుకో అమరే అవునండి మీ తమ్ముడు తాడిగేడేడి వా వా ను వచ్చా ఏ ఫేసరా ఆ పక్కనే చిన్న వార్డు ఉందా అలా ఎక్కడి నుంచి వస్తున్నావ్ బావా ఏయ్ మీ అక్క నువ్వు చిన్న చిన్నపిల్లలు కిడ్నీలు అమ్మిస్కుంటునారా మరి ఏనికి వచ్చారు అమ్మి నెక్స్ట్ ఇన్‌స్టాల్మెంట్ రెడీ చేసుకో బాద్ర తమ్ముడి మరి అక్క అమెరికన్ గారు అమెరికన్ గారు తూప్ ఎంటెడి ఫేస్లు షేవ్ చేసుకుంటున్నాను మొహం చూస్తే అలా కనిపించలేదే గట్టి గట్టిగా ఏంటి సంగతే మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటది ప్రేమిస్తున్నానండి మిమ్మల్ని కాదు ఇంట్లో పని మంచినా ఏదో నా రేంజ్ కల్లా సెట్ చేసుకున్నాను డ్రైవర్ ఏంటి లవ్ స్టోరీ బాని మెయింటైన్ ఏ వాళ్ళకి రారా అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు మీరు వాళ్ళ ఇంటికి వాళ్ళ వాళ్ళంత మాట్లాడి మా పెళ్లి చేయండి మా కుటుంబ పిల్లవాడు మీ పేరే పెట్టుకుంటాం ఆహా యజమాన్ అంటే నీకు ఎంత ప్రేమరా మీ ఉప్పు కారం మసాలా తిని బతికినండి ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలా అండి సరే మా పెళ్ళి ముందు మీ పెళ్లి చేర్పిస్తాను రేపే మన ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం మీ పెళ్లి మూడు ఫిక్స్ చేద్దాం మీరు దేవుడు అండి ఇదే నీ కాంతం నివసించి అంత అంత ఎట వద్దులండి ఇల్లు చిన్నదేనా నా కాంత హృదయం మాత్రం చాలా విశాలమైనది ఎలా కావాలండి మీరు పేరెంటా రెంటా రెంట్ కట్టడానికి కాదు కాంతం తండ్రి మీరేనా అవును నేనే అయితే ఏంటి మీ కాంతం మా హౌస్ కీప్ చేస్తుంటుంది ఏం కుసేవరా నా కూతురు నీ కీపా అయ్యో ఆగండి ఆగండి మీ అమ్మాయి మా ఇంట్లో పని మంచి చెప్తున్నాను మీ వస్తున్న విషయం మీ కాంతం చెప్పలేదండి ఆయన చెప్పలేదండి నాకు చెప్పింది రెండు బాబు రండి ఐఎమ్ శ్రీనివాస్ ఫ్రం అమెరికా రంగ బాబు రాజమండ్రి మా డ్రైవర్ నెలకు పదివేలు జీతం త్వరలోనే సొంతంగా కారు కూడా కొనుక్కుందాం ఆలోచన పెట్టుకుని ఆలోచన కూడా ఉంది ఇంతకి ఇవన్నీ మాకెందుకు చెప్తున్నాడు ఎందుకంటే హలో ఎక్కడ ఉన్నా అర్జెంట్ ఆఫీస్ వచ్చే బాబు అలాగేనండి రాజారావు గారు అర్జెంట్ గా ఆఫీస్ కి నీ వెళ్ళాలి అయితే వెళ్ళు నీ మ్యాచ్ ఫిక్సింగ్ సంగతి నేను చూసుకుని వస్తాను కట్నం వస్తారేమో ఫ్రీ అని చెప్పండి చేతికి మాత్రం డ్రాసెట్ పెట్టమని చెప్పండి ఉంటానండి మిగిలిన విషయం మా సార్ మాట్లాడతారు అవును మా రంగబాబు మీ అమ్మాయి